రాత్రి లేని మహిమలోనికి మోషే గారు వెళ్ళిపోయారు. అలవాటు ప్రకారంగా చరణం, అచ్చటారాత్రియు హానియు నుండాదు, ఎచ్చట ధనమోయట హృదయంబు నుండును, విచ్చాల విడిగానా విజయ రక్షకు నీతో. నాకు చాలా ముచ్చటైనటువంటి ఈ పదం పెద్ద పెద్ద వారి దగ్గర పలుకుతూ ఉంటాను. ఇది మోషే గారు ఎలా ఉన్నారు చెప్పండి. ఇప్పుడు 2వ కొరింథీ 5వ అధ్యాయంలో ఉన్నట్లుగా శిథిలమైపోతున్నటువంటి ఈ గుడారాన్ని వదిలేశారు కదా. ఇక మూలుగు, ఆయాసము, దుఃఖము లేదు కదా. అందుచేత అక్కడ ఎలా ఉన్నారు ఇప్పుడు? విచ్చాల విడిగా నా విజయ రక్షకు నీతో. ఓ మరణమా నీ ముల్లెక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడా? మరణం యొక్క ముళ్ళును విరిచినటువంటి విజయ రక్షకునితో అయ్యా ప్రభువా, తండ్రి, నాథా, ప్రియుడా, నా ప్రియుడా, నా ప్రాణ ప్రియుడా, నా జీవదాత, నా కొరకు నీవు ప్రాణం పెట్టావే, తత్ఫలితంగా ఈ నిత్య జీవంలో ఈ వెలుగులో నేనున్నాను అని విజయరక్షకునితో విచ్చాల విడిగా అంటే స్వేచ్ఛగా, అద్దు ఆపు లేదన్నమాట. ఇక శరీరమే లేనప్పుడు ఇంకేముందండి? అంచేత ఆత్మ పరమాత్మ విలీనమైపోవడం, విచ్చలవిడిగా విజయరక్షణతో ముచ్చాటలాడుచు మురియుచు నుందును. మన మోషే గారి యొక్క అనుభవం ఎలా ఉందో చూడండి. ముచ్చటలాడుకుంటూ మురియుచు మురియుచు ఉన్నారు. ఈ దినమున వారి కుమారులు చేపట్టినటువంటి ఈ విజయపరమైనటువంటి, ఈ జీవదాయకమైనటువంటి, ఈ ఆశీర్వాదకరమైనటువంటి సహవాసములో పెద్దలనబడిన వారు, దైవజనులు అనబడిన వారు, వారిని గురించి చెబుతూ ఉంటే సాక్ష్యాలు అబ్బాబాబా, మనం ఇంకా మిగిలి ఉన్నాం కాబట్టి మనకు ఏముందో తెలిసిన ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించిందన్నమాట. ఆ మేఘము వలె ఉన్న సాక్షి సమూహములో మోషే గారు కూడా ఒక్కరై నిలిచారని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియమైన వాళ్ళారా, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు, మేలైన అనుభవంలోనికి వెళ్ళిపోయారు. మనం ఆలోచించడానికి అందనటువంటి మాట ఏంటంటే, యెహోవా యొక్క భక్తుల మరణమట ఆయన దృష్టికి అసలు మరణము విలువ. ఈ లోకంలో ఏ మానవుడు చచ్చే వరకునే విలువ, కానీ చచ్చిన తర్వాత పెద్ద విలువ ఉండదు. ఒకవేళ సామాజిక సేవకుడైతే, సంఘ సంస్కర్త అయితే, ఒక రాజకీయ ఉద్దండుడైతే, ఒక ఏదైనా ఒక పెద్ద అధినేత అయితే వారి సమాజానికి వారి యొక్క బృందానికి మాత్రమే ఆ విలువగా చూసుకుంటారు, కానీ మిగతా వాళ్ళకి మాకేం తెలుసు అంటాం. కానీ దేవుని దృష్టికి భక్తుని యొక్క మరణం చెప్పండి విలువైనది, విలువైనది. కనుక ఈ లోకములో సమస్తము వ్యర్థమే, కానీ వ్యర్థము కాని సార్థకమైనటువంటి స్థితిలోనికి వెళ్ళారని మరొకసారి నేను జ్ఞాపకం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారి తనయులకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్న సమయాన్ని బట్టి అందరికీ వందనాలు.
హల్లెలూయా. అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరచుకుందాం. మరి చాలా అద్భుతమైన, మరి తక్కువ టైములో ఎక్కువ వర్తమానం అందించిన దేవుని దాసులు మరి బిషప్ గారు ఇమ్మానుయేల్ అయ్య గారికి ప్రత్యేకముగా మన JGM సంఘాల పక్షముగా వందనాలు తెలియపరచుకుంటున్నాం. మరి సమయం చాలా అయి ఉన్నది, ఎవరు చెప్పడానికి సమయము లేదు. మరి సమయం కావాలనుకుంటే రేపు ప్రత్యేకం కూటం పెట్టుకుందాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరం లేచి నిలబడదాం. అందరూ లేచి.